హాయ్ ఫ్రెండ్స్, క్రైస్తవ జీవితంలో ఇదొక కొత్త కోణం. చాలామంది చర్చికి వెళ్తారు, పాటలు పాడతారు, అన్నిట్లో ఏకీభిస్తారు. కానీ కొంతవరకు నేను గమనించిన వరకు ఎవరినో మెప్పించాలని, ఎవరినో మభ్యపెట్టాలని, లేదా ఎవరి కోసమో వాళ్ళ దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని, అయితే పాస్టర్ గారు అవ్వచ్చు, పాస్టర్ గారు కొడుకులు అవ్వచ్చు, లేదా పాస్టర్ గారు కూతుర్లను అవ్వచ్చు. సపోజ్ ఒక యవనస్తుడు ఉన్నాడంటే ఒకవేళ ప్రేమాయలో పడి వచ్చిన వేరే అమ్మాయి కోసం చర్చికి వెళ్ళడమో, లేదా అమ్మాయి అబ్బాయి కోసం చర్చికి వెళ్ళడమో, అన్ని పనుల్లో పాల్గొనడము, వాక్యం చదవడం, అన్నీ చేయడం చేసి, ఒకవేళ సపోజ్ ఒక మనిషిని కనపరచాలని, లేకపోతే ఒక మనిషిని మెప్పించాలని నువ్వు వెళ్ళావు అనుకో, వాళ్ళు నీకు తెలియని గాయం చేశారనుకో, మానేస్తావా చర్చికి వెళ్ళడం? చాలామంది చాలా దిక్కులు ఇదే అవుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే, ఎవరినో గనపరచాలని, ఎవరినో మెప్పించాలని, ఎవరినో వాళ్ళ దగ్గర మంచి పేరు కొట్టాలని నువ్వు చర్చికి వెళ్తే ఖచ్చితంగా తప్పిదారిలో పడతావు. పెళ్ళికి ముందే నీ శరీరాన్ని అమ్ముకోవాల్సి కూడా వస్తుంది, నీ శరీరాన్ని నువ్వు పాడెట్టుకోవాల్సి కూడా వస్తుంది. వాక్యం ఏం సెలవిస్తుంది తెలుసా? నీ శరీరమే నా ఆలయము, అసలు నువ్వు దాన్ని పాడెడితే నేను నిన్ను పాడెడతానని దేవుడు వాక్యం ఇచ్చాడు. నీ శరీరం అంతటికి కూడా దీపము నీ కన్నే. నీ కన్ను చెడినట్టు నీ దేహం అంతా కూడా చెడిపోద్దంట. సో మనం చూసే చూపు కూడా పరిశుద్ధంగా మంచిగా ఉండాలంట. అమ్మ అని అక్క అని బయటికి పిలుస్తూ నువ్వు చూసే విధానం బాగోకపోతే, నువ్వు ఆలోచించే విధానం బాగోకపోతే, నువ్వు ఏ భక్తి చేసినా అది వ్యర్థమే. ఇదే భక్తిహీనత. సో ఇవన్నీ వదిలేసి మనస్ఫూర్తిగా అసలు దేవుడు ఏం చెప్పాడు, దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఏ కోణంలో దేవుడిని వెతకాలి, ఆయన పెట్టిన కండిషన్స్ ఏంటి, ఈ విధంగా ముందుకు వెళ్తే మన జీవితానికి చాలా మంచిదని నా ఆలోచన. Thank you.